పేట గ్రామం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన మీ అందరికీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన రమేష్ నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఇండిపెండెంట్గా గెలిచిన సర్పంచ్, మరి ఈరోజు ఒక మంచి ఆలోచన చేసి ఆ గ్రామ అభివృద్ధికి అయితుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలన, ముఖ్యమంత్రి గారి పాలన నచ్చి వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా ఆయన కూడా ఇందులో భాగస్వామి కావడానికి, తన ఊరికి మేలు చేయడానికి మరి బొర్ర కదా, బొర్ర బొర్ర రమేష్ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆయన ఆయన మిత్రులకు అందరికీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు రాయరావుపేట రాయరావుపేట గ్రామం శ్రీనివాస శ్రీ శ్రీనివాస్ మండల సిపిఎం సెక్రటరీ కూడా శ్రీనివాస్ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తెలుగుదేశం మిత్రులు వచ్చిండ్రు. మరి అట్లనే ఉప సర్పంచ్ శివ కూడా ఈరోజు ఈరోజు ఆయన ఉప సర్పంచ్ శివ కూడా కాంగ్రెస్ పార్టీలో మరి కండువా కప్పుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. ఊరంతా కూడా ఈరోజు రాయరావుపేట అంతా కూడా వన్ సైడ్ అయ్యింది. మా అట్లనే ఇక్కడ మా మా మిత్రులు ఏది వంశీ, సతీష్ వాళ్ళు మరి పాత కొత్త అనే తేడా లేకుండా అందరు కూడా ఊర్లో అందరు కూడా కలిసి పనిచేయాలి అని ఈ సందర్భంగా చెప్తూ, మరి ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన ముఖ్య నాయకత్వం మా సుభాష్ రెడ్డి, పాండురంగం గౌడ్, మా అది ప్రకాష్ కానీ, మరి ఇక్కడ మీరు శ్రీనివాస్ రెడ్డి గారు, మెట్టు శ్రీనివాస్ రెడ్డి గారు, బాలరాజ్ గారు, ఇక మా పింగల్ రెడ్డి గారు ఎట్లా ఉన్నారు, వారి ఆధ్వర్యము నవీన్, ఇక అందరు ముఖ్య మా సత్యనారాయణ గ్రామ శాఖ, ఇక అందరు ఉన్నారు. పక్క ఊరు సర్పంచ్ మా మహేందర్ యువ సర్పంచ్, ఏది జమీలాపేట్, సో అందరికీ గండయ్య కానీ అందరికీ పేరు. మా రాజేష్ కూడా వచ్చిండు, రాజేష్ వారు జియాపల్లి సర్పంచ్, మా ఇక సరే మాకు సర్పంచ్ ఆయన దూడ పోయిండు, ముందుకు రావాలి మీరంతా. సరే అందరికీ కూడా ఇక పెద్దలు మిత్రులు మా శంకరయ్య ఉన్నాడు ఇక్కడ, ఇక అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి మా మండల పార్టీ అధ్యక్షులు సత్యరెడ్డి గారు, అందరూ బాలరెడ్డి గారు ఉన్నారు, మాజీ జడ్పీటీసీ గారు అవపడతలేరు, ఎంత ఉన్నారు అందరూ. మా శ్రీకాంత్ ఉండు మాజీ ఉప సర్పంచ. సో అందరు పేరు పేరున అందరి సమక్షంలో ఈరోజు ఆ పట్టె అంతా కూడా ఏడికెళ్ళి మాదేవ్పూర్ కొండమాడుగు అంతా కూడా కొండమాడుగు కొందోట్లతో తోడిపోయినాం. జైనపల్లి వరకు మొత్తం వన్ సైడ్గా గూడూరు వరకు కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికలల్లో పూర్తి స్థాయిలో మంచి మెజార్టీతోటి, అట్లనే బీబీనగర్ అన్ని దిక్కులు అన్ని పక్క అన్ని అన్ని ఇటే కాకుండా అటు సైడ్ కూడా రోడ్కి అటు సైడ్ కూడా ఈరోజు అత్యధిక స్థానాలు భువనగిరి భువనగిరి నియోజకవర్గం నలభై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా లేకుండే మరి ఆడ కాంగ్రెస్ ఓట్ బ్యాంకు మనం ఒప్పుకోవాల్సిందే, ఓట్ బ్యాంక్ తక్కువ ఉండే. ఈరోజు మొన్న మనం చరిత్ర సృష్టించడం, నలభై ఏళ్ళ తర్వాత సర్పంచ్ గెలవడం, ఎంపీ గెలవడం, ఈరోజు ఎన్నడూ లేనిది. నలభై ఏళ్ళల్లో ఇంతమంది సర్పంచ్లు ఎప్పుడు గెలవలేదు. నలభై మా మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు ఇక్కడ చూస్తున్నారు.